सवितुर्वरेण्यं यन्मण्डलं वेदविदोपगीतं यद्योगिनां योगसुतानुगम्यं तरुणानुगुणं तपसाति दिव्यं पुनां सवितुर्वरेण्यं पुनां सवितुर्वरेण्यं पावन बनानो हे देव सविता, उज्ज्वल बनानो हे देव सविता। बोले यज्ञ भगवान की जय। अग्नि प्रदीपनम।
దయచేసి రెండో బ్యాచ్ కూడా ఉంటుంది అమ్మ, మీరందరూ వచ్చి ఇరుక్కొని కూర్చోకండి దయచేసి. ఇక్కడ ఆవుతులు వేసిన తర్వాత మీరు కూడా వచ్చి ఇక్కడ ఆవుతులు సమర్పిస్తారు. దయచేసి అర్థం చేసుకోండి.
కూర్చొని దయచేసి ఇప్పుడు మన అగ్ని వెలిగించాం కదా, అగ్ని పై పైకి వెళ్తుంటుంది. మనం కూడా జీవితంలో ఏడుస్తూ ఉండకోకుండా కలకాలం అగ్నిలాగా పై పైకి వెళ్ళాలని చూస్తూ కుడి చేతిలో ఇసురుతూ ఉండండి. మంత్రం చదువుతున్నంతసేపు కుడి చేతితో.
చూడండి అమ్మ, అగ్ని బాగా ప్రజ్వరిల్లాలని విసిరికర్ర పెట్టి విసిరినట్టుగా మీ చేతితో ఇలా అనండి. ఓం
సమిధాదానం.
అమ్మా, మీ దగ్గర ఇలాంటి 4 సమిధలు ఉంటాయి చూడండి. ఎగిరకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు పట్టుకోండి ఆ 4 సమిధలు. చూడండి, వినండి, 108 ఎగిరకుండ వరకు గొడవ మాట్లాడొద్దు దయచేసి. ఈ 4 సమిధలు 4 సార్లు స్వాహానప్పుడు వేయాలి. 3 ఎడం చేతిలో పట్టుకోండి, ఒకటి కుడి చేతిలో పట్టుకోండి. ఒక్కళ్ళు వేయండి, మిగతా వాళ్ళందరూ ఒకరి చేయి ఒకరు పట్టుకోండి. చూడండి, మొదటి సమిధ వేసినప్పుడు ఆవు నెయ్యిలో అటు ఇటు ముంచండి. అలా 4 సార్లు వేయాలి స్వాహ అన్నప్పుడు. దయచేసి బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ సన్యాసాశ్రమాలకు సంబంధించినది ఇది. అలాంటి విధి విధానాలు సరిగా మన జీవితంలో ఆచరించగలిగే శక్తిని ఇవ్వమని కోరుకుంటూ భగవంతుడికి మొదటి సమిధ తీసుకోండి. స్వాహాను సమర్పించాలి. మొదటి సమిధ తీసుకోండి, ఒక్కళ్ళు వేయండి, మిగతా వాళ్ళందరూ ఒకరు చేయి ఒకరు పట్టుకోండి.
ఓం యంతయస్మాత్మా జాతవేదస్య నిధయస్వార్ధస్వ హేరోదయ చాస్మాన్ ప్రజయా పశుభిర్బ్రహ్మవర్చసేన అన్నాదేన సమిధయా స్వాహా. ఇదమగ్నయే జాతవేదసే ఇదం నమః.
రెండో సమిధ, రెండో సమిధ.
రెండోసారి తీసుకోండి, రెండోసారి చేతిలో ముంచండి.
ఓం సమిధాగ్నిర్దువస్యత వితైభ్యో అస్మిన్ హవ్యా जुहोतना स्वाहा। इदमग्नये इदं नमः।
మూడో సమిధ తీసుకోండి. నేతిలో అటు ఇటు ముంచి స్వాహ అన్నప్పుడు
ॐ सुसमिधाय शोचिषे घृतं तीव्रं जुहोतन अग्नये जातवेदसे स्वाहा। इदमग्नये जातवेदसे इदं नमः।
నాలుగో తీసుకోండి, రెండే పద నేతిలో ముంచండి.
ॐ तत्त्वासनेभिरङ्गिनो घृतेन मथयामसि बृहच्छोचाय विश्वया स्वाहा। इदमग्नये अङ्गिरसे इदं नमः। जलप्रसेचनम्।
యజ్ఞకుండికి ఒక్కళ్ళు లేచి నిలబడి, ఈ చిన్నది చెక్కలాంటి చిన్న పాత్ర ఉంటుంది, ఒక్కళ్ళు లేచి నిలబడండి. యజ్ఞకుండానికి మాకు ఎదురుగా ఉన్న వాళ్ళు 108 కుండానికి ఒక్కొక్కళ్ళు లేచి నిలబడండి. ఆ పాత్ర వాళ్ళ చేతికి ఇచ్చి అందులో జలం పోయండి.
జలం తీసుకోండి.
చూడండి,
దానిలో జలం తీసుకోవాలి.
చెప్పేది వినండి అమ్మా.
జలం తీసుకోండి అందులో.
ఫస్ట్ జలం తీసుకొని ఫస్ట్ తూర్పు వైపు అంటే మీ కాళ్ళ ముందరగా ఒక చుక్క వేసుకోవాలి. తర్వాత పడమర అంటే యజ్ఞకుండానికి బయట వైపు ఒక చుక్క వేయాలి. తర్వాత ఉత్తరం అంటే మీ కుడి చేతి వైపుకి ఒక చుక్క వేయాలి. అలా 3 చుక్కలు వేసిన తర్వాత మిగతా జలాన్ని యజ్ఞకుండు చుట్టూ తిప్పండి. అమ్మా, మధురత, త్యాగం, శ్రమ, శాంతి, ఈ 4 అర్థాలు మన జీవితంలోనూ సమాజంలో, కుటుంబంలో, సమాజంలో అలాగే సమర్పించండి.
ఓం అదితే
తూర్పు వైపు, తూర్పు వైపు వేయాలి ఫస్ట్ ఒక చుక్క.
ఓం అనుమతే అనుమనస్వ ఇతి పశ్చిమే.
యజ్ఞకుండం బయట వైపు ఒక చుక్క వేయండి, బయట వైపుకి.
మీకు ఆపోజిట్.
ఓం సరస్వతానుమనస్వ ఇతి ఉత్తరే.
మీ కుడి చేతి వైపుకి ఒక చుక్క వేయండి.
ఓం దేవ సవితా ప్రసువయజ్ఞం ప్రసువయజ్ఞపతిం భగాయ దివ్యో గంధర్వः కేతపుः కేతం నః పునాతు వాచస్పతి వాచం న స్వదతు.
ఇది చతుర్థో.
అజ్ఞాహుతి.
చూడండి అమ్మా, మీ దగ్గర ఇప్పుడు ఎవరైతే నీళ్లు పోసారో వాళ్ళు మీ దగ్గర ఒక 4 పలకల చెక్క పాత్ర ఉంటుంది, అది పక్కకు పెట్టుకోండి. మీరు ఎత్తి చూపించొద్దు, మీకు తెలియడానికి మేము చూపిస్తున్నాము. అది ఆవు నెయ్యి గిన్నె పక్కన పెట్టుకోండి. అందులో కొంచెం ఖర్చు ఉంది కదా, జలం వేసుకోండి, కొంచెం జలం వేసుకోండి. అందులో 108వ కుండం వరకు కూడా వినండి. ఇక్కడ స్పష్టంగా తెలుగులోనే చెప్తున్నాము. ఆ కర్పూరం వేసిన పాత్రలో ఒక 2 చెంచాలు జలం వేసుకోండి. ఆవు నెయ్యి గిన్నెకి దగ్గరగా పెట్టుకోండి. యజ్ఞకుండికి ఎదురుగా ఉన్న వాళ్ళు మాత్రమే మీకు అక్కడ సువా పాత్ర ఉంటుంది, లేకపోతే ఆవు నెయ్యి గిన్నెలో ఉంటుంది, లేదా ఇగో ఇలాంటి పాత్ర, రంధ్రం ఉన్న పాత్ర ఒకటి ఉంటుంది, చెక్క పాత్ర. దాంతో సూర్య భగవానుడికి 7 సార్లు ఆహుతులు వేయాలి. బాగా వినండి.
వినండి, సూర్య భగవానుడికి ఆహుతులు వేస్తున్నాము. ఫస్ట్ స్వాహ అన్నప్పుడు తీసుకొని అగ్నిలో వెయ్యండి. మిగిలిందే ఒక చుక్క ఆ నాలుగు పరకల పాత్రలో వేయండి. అట్లా 7 సార్లు అగ్నిలో వేయండి. స్వాహ అన్నప్పుడు అగ్నిలో తర్వాత పాత్రలో వేయండి. అలా 7 సార్లు వేయాలి. సూర్యుడు తేజస్సు, ఆయుష్, ఆరోగ్యం, వివేకం, సేవ, సాహసం, పవిత్రత, ఆ గుణాలు మన బిడ్డలకు సమాజానికి రావాలి.
ఓం ప్రజాపతయే స్వాహ. ఇదం ప్రజాపతయే ఇదం నమః.
ఓం ఇంద్రాయ స్వాహ. ఇదం ఇంద్రాయ ఇదం నమః. ఓం అగ్నయే స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం సోమాయ స్వాహ. ఇదం సోమాయ ఇదం నమః. ఓం భూః స్వాహ. ఇదమగ్నయే ఇదం నమః. ఓం భువః స్వాహ. ఇదం వాయవే ఇదం నమః. ఓం స్వాహ స్వాహ. ఇదం సూర్యాయ ఇదం నమః. గాయత్రి మంత్రాహుతి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సత్యానంద స్వామి గారు ఇక్కడ మన యజ్ఞానికి రావడం మనందరి అదృష్టం. ఇక్కడ చెప్పింది విని.